ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రయాణికుల సౌకర్యార్థం టీడీపీ పట్టణ అధ్యక్షులు పఠాన్ ఇబ్రహీం ఏర్పాటుచేసిన ఏపీఎస్ఆర్టీసీ డార్మినేటర్ను ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ప్రారంభించారు. పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ప్రయాణికుల సౌకర్యార్థం డార్మినేటర్ నందు పడక కుర్చీలు, ఏసీ బెడ్లు మరియు రూములను ఏర్పాటు చేయగా స్థానిక ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రయాణికుల సౌకర్యాన్ని మరచిపోయినప్పటికీ కూటమి ప్రభుత్వం ప్రజల సౌకర్యార్థం ఇటువంటి కార్యక్రమాలు చేస్తుందని అన్నారు. అదేవిధంగా ఈరోజు పశ్చిమ ప్రాంత ప్రజలకు అన్ని శుభవార్తలే తెలుస్తున్నాయని, పెద్ద దోర్నాల మండలంలో పర్యటించిన మంత్రి త్వరలోనే మార్కాపురం జిల్లాగా ప్రకటిస్తున్నారని, వెలుగొండ ప్రాజెక్టు పనులు కూడా పూర్తి చేసి నీటిని విడుదల చేస్తున్నామని తెలియజేయడం శుభసూచకమని అన్నారు. ఈ ప్రారంభోత్సవంలో కూటమి నాయకులు పఠాన్ ఇబ్రహీం అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వైడే కదా అది, మనం తీసుకురాదు.
అయితే
ఇందాక వైట్ వేస్తే రాలేదు.
ఇది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మార్కాపురం చరిత్ర తిరగరాయబోతా ఉంది. ఎందుకంటే మార్కాపూర్ ప్రజలందరికీ కూడా మంచి రోజులు వచ్చాయి. ఒకటి మార్కాపురం జిల్లా, రెండు వెలుగొండ, ఈ రెండు కూడా అతి త్వరలో పూర్తి కాబోతా ఉన్నాయి. మన మార్కాపూర్ ప్రాంత ప్రజలకు ఇది ఒక శుభసూచకం. ఎందుకంటే దశాబ్దాలుగా మూలనపడిపోయినటువంటి వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి కాకుండానే పూర్తి చేశామని చెప్పి ప్రారంభోత్సవాలు చేసుకుపో చేసుకుపోయినటువంటి వాళ్ళకి గుణపాఠంగా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ నెక్స్ట్ ఇయర్కి వెలుగొండ జలాల్ని పూర్తి వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేసి ప్రజలకు జాతికి అంకితం చేయబోతా ఉన్నాం. రెండవది, ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ అయినటువంటి మార్కాపురం జిల్లాకు కూడా అతి త్వరలో ప్రకటన రాబోతా ఉంది. ఈ రెండు జరిగినాయంటే ఈ మార్కాపూర్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరొక స్టెప్పు, పది స్టెప్పులు పదింతలు పైకి ఎదిగినంత విధంగా ఈ ప్రాంత ప్రజలు అభివృద్ధి చెందబోతా ఉన్నారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఉదయమే నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు వెలుగొండకు రావటం, వెలుగొండ ఫీడర్ కెనాల్ అస్తవ్యస్తంగా అయిపోయి అసలు టన్నల్స్ నుంచి రిజర్వాయర్లకు వాటర్ వచ్చేదానికి ఏమాత్రం అవకాశం లేనటువంటి పరిస్థితిలో ఉన్న ఆ యొక్క ఫీడర్ కెనాల్ని ఈరోజు మొత్తం రివ్యూ చేసి నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పిలవటం అయిపోయింది. దాన్ని ఎప్పుడు లోపల మొదలు పెట్టాలో, ఎప్పుడు లోపల కంప్లీట్ చేయాలా అనేటువంటి ఒక రివ్యూ చేసి అందరికీ ఒక పక్క కాంట్రాక్టర్స్కు, ఒక పక్క అధికారులకు ఒక డైరెక్షన్ ఇచ్చి ఇప్పుడే ఆయన వెళ్ళిపోవటం జరిగింది. అలాగే మన యొక్క కమిటీలో ఏదైతే ఈ యొక్క జిల్లాలు డివిజన్ల యొక్క కమిటీలో మెంబర్గా ఉన్నటువంటి రామానాయుడు గారు తప్పకుండా మార్కాపురం జిల్లా అవుతుందని చెప్పి ఆయన చెప్పిపోవటం మన అందరికీ శుభసూచకంగా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈరోజు మా మిత్రులు ఇబ్రాహీం గారి ఆధ్వర్యంలో వారు డార్మెటరీ అనేది ఓపెన్ చేయటం ఇది ఒక చక్కని అవకాశం. అంటే గత ప్రభుత్వాలు ప్రజల్ని పట్టించుకోకుండా ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విషయంలో ఏ రకంగా శ్రద్ధ కనపరుస్తున్నామో అనే దానికి ఈ మార్కాపురం డార్మెటరీ ఒకటి ఉదాహరణ. నలభై యాభై నలభై నలభై సంవత్సరాలుగా డిపో ఏర్పడితే ఏ రోజు కూడా ఇక్కడ ఒక డార్మెటరీ పెట్టాలి, ప్రజల సౌకర్యార్థం, ప్రయాణికుల యొక్క భవిష్యత్ ప్రయాణికుల సౌకర్యార్థం ఒక కార్యక్రమం పెట్టి ఒక మంచి డార్మెటరీని పెట్టి ఇక్కడ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేద్దామన్న ఆలోచన గత ప్రభుత్వాలు చేయలే. కానీ ఈ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రకమైనటువంటి చర్యలు కూడా చేస్తున్నాము అంటే చిన్న విషయాన్ని కూడా ఎంత డీప్గా మేము అధ్యయనం చేసి ముందుకు పోతా ఉన్నామో ప్రజలు గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఈరోజు ఏం పని పాట లేదు. వాళ్ళు ఏమి అడిగితే ఏమి ఎత్తి ప్రజల్లో గబ్బులేపాలని చెప్పి చూస్తూ ఉంటే వాటన్నిటికీ విరుగుడు మేము వేసుకుంటూ పోతా ఉన్నాం. అవి తేలు తేలు కాట్లు కుట్టినట్టు తేలు కుట్టినట్టు కుట్టుకుంటూ పోవాలని చూస్తున్నారు. కానీ ఆ తేళ్లకు కొండీలు బీకేసాం, ఇంకా విషయం లేదు. అవి ఊరికే పాకుతున్న చిన్న పాక్కుంటూ పాక్కుంటూ తిరగాల్సిందే. మేము మాత్రం ప్రజల్లో అనునిత్యం ప్రజలకు ప్రజల్లో ఉండి ప్రజలకు ఏ కష్టాలు వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా చూసుకుంటూ ముందుకు పోయేదానికి మేము మా ఎన్డీఏ కూటమి, మా తెలుగుదేశం, బీజేపీ, జనసేనల కూటమి మెంబర్స్ మందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మేము ఎప్పుడూ అదే పనిలో ఉంటామని చెప్పి కూడా ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం. Thank you.
<laughs>